హాయ్ అండి అందరికీ, నేను మీ సుశీలాని. ఇది మా పెరటి మందారం చెట్టు అండి. ఈరోజు మనం మందార పువ్వుల కోసం తెలుసుకుందాం. చాలామంది మందార పువ్వుల్ని పూజలకు ఉపయోగిస్తుంటారు, మరి కొంతమంది సౌందర్య సాధనాలకు ఉపయోగిస్తూ ఉంటారండి. అలా కాకుండా దీనిలో ఎన్నో రకాలైన విటమిన్స్, మినరల్స్ కూడా ఉన్నాయండి. అవేంటో తెలుసుకుందాం. దీనిలో calcium, fibre, iron, phosphorus, nitrogen, oxalic acid, tartaric ఇంకా విటమిన్ సి పుష్కలంగా ఉన్నాయండి. అలాగే దీన్ని వాడడం వల్ల మన శరీరంలో కొన్ని రకాలైన వ్యాధుల్ని మనం నివారించుకోవచ్చు. అవేంటంటే కొలెస్ట్రాల్ని తగ్గించుకోవచ్చు, రక్తపోటుని అదుపులో పెట్టుకోవచ్చు, మధుమేహ వ్యాధిని తగ్గించవచ్చు, గొంతు సమస్యలకి మంచి సమాధానం చెప్తుంది, మూత్రపిండ సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఇంకా చెప్పాలంటే మన ఆడవాళ్ళకి ఇది భగవంతుడిచ్చిన ఒక అద్భుతమైన వరమనే చెప్పాలి. ఈ పువ్వుని మనం రోజు గనక ఒక టీ కింద సేవిస్తూ ఉంటే చాలా వరకు మనకున్న నెలసరి సమస్యలు, I mean irregular periods, అలాగే ఋతుక్రమ టైంలో వచ్చే చాలా రకాలైన సమస్యలకి ఇది మంచి సమాధానం చెప్తుందండి. ఇంకా ఆడవాళ్ళలో గర్భాశయ సమస్యలు, అలాగే అండాశయ సమస్యలను కూడా ఇది దూరం చేస్తుంది. ఇంకా దీ ఈ పువ్వులో మెడిసినల్ ఫ్లోరోటిక్ ఉండడం వల్ల దీన్ని మనం బాగా రుబ్బి దానిలో కొద్దిగా ఆయిల్ వేసి తలకి గనక పట్టించి ఒక అరగంట తర్వాత తలస్నానం చేస్తే గనక జుట్టు ఒత్తుగా పొడుగ్గా పెరుగుతుందండి. అలాగే సౌందర్యం విషయానికి వస్తే దీనిలో మనం కొంచెం పువ్వులు, అలాగే తేనె, కొంచెం పాలు కలిపి ముఖానికి రాసుకుంటే మొటిమలు, మచ్చలు, గాయాలు తగ్గిపోతాయి. ఇంకా దీనిలో మనకి ఒక రకమైన అందాన్ని పెంచే గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రోజు కూడా మనం ఒక హెర్బల్ టీ కింద వాడడం అనేది ఎంతైనా ఆరోగ్యానికి మంచిది. అలాగే కొంతమందికి చుండ్రు సమస్య, పేను కొరుకుడు సమస్య ఉంటుందండి. అవి కూడా బాగా తగ్గుతాయి. పేను కొరుకుడు ఉన్న దగ్గర ఈ పువ్వుని తీసుకొని మనం ఆ ప్లేస్లో రుద్దితే గనక మళ్ళీ కొత్త జుట్టు చక్కగా వస్తుందండి. ఇంకా మనలో తెలియని చాలా రకాలైన రుగ్మతాలు అన్నవి శరీరంలో తగ్గుతాయి కూడా. అలాగే వీటి వల్ల మనకి ఎంత ఆరోగ్యమో తెలుసుకున్నాం కదా, మరి ఇంకెందుకు ఆలస్యం? ఎక్కడైనా మనకి సులువుగా చాలా ఈజీగా ఈ మందార పువ్వుల్ని సేకరించవచ్చు. అలాగే చాలామంది ఇళ్ళల్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్టంగా అందంగా పెంచుకునే మొక్క ఈ మందార మొక్క.
మరి వీటిని తెచ్చి మనం ఆరోగ్యాన్ని, అందాన్ని కూడా పెంచుకుందాం. సరేనండి. ఇక మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.